V S ninety nine news కి స్వాగతం. ఘట్కేసర్ మండల పరిధిలోని శివారెడ్డిగూడ చౌరస్తా వద్ద జరిగిన యాక్సిడెంట్ లో రాంపల్లి గ్రామం చెందిన ఇద్దరు యువకులకు తీవ్ర గాయాలయ్యాయి. ఘట్కేసర్ నుండి తమ గ్రామానికి బైక్ మీద ప్రయాణిస్తున్న యువకులను గుర్తు తెలియని వాహనం బలంగా ఢీకొట్టడంతో ముప్పై రెండు సంవత్సరాల ప్రశాంత్ అని మరియు శ్రీ ఇరవై ఆరు సంవత్సరాల శ్రీకాంత్ అనే యువకులకు తీవ్ర గాయాలయ్యాయి. ప్రశాంత్ అనే యువకుని కడుపు భాగంలో పెద్ద గాయం జరిగి ప్రేగులు బయటకు రావడంతో తోటి ప్రయాణికులు భయభ్రాంతులకు గురయ్యారు. రక్తపు మడుగులో పడి ఉన్న అతన్ని చూసిన తోటి ప్రయాణికులు వన్ not eight కు సమాచారం అందించారు. సమాచారాన్ని అందుకున్న కీసర వన్ not eight సిబ్బంది ఈఎంటీ చిత్రం రైల్వే రవి, పైలట్ రామచంద్రలు వెంటనే సంఘటన స్థలానికి చేరుకొని క్షతగాత్రులను అంబులెన్స్ లోకి తీసుకొని ఆక్సిజన్ సరఫరా చేస్తూ అత్యవసర వైద్య పరీక్షలు నిర్వహించి క్షతగాత్రుడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు అని గమనించి రక్తస్రావం కాకుండా అదుపు చేసి బయటకు వచ్చిన ప్రేగులను సున్నితంగా మెత్తటి స్టెరైల్ క్లాత్ తో కప్పి పొడి పారకుండా ఉండేలాగా నార్మల్ సలైన్ వాటర్ ను క్లాత్ మీద అప్లై చేసి గ్లూకోజ్ ద్రవాలను ఎక్కిస్తూ ఎప్పటికప్పుడు నాడి చెక్ చేసుకుంటూ ఉన్నారు.